డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు, సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వీటి గురించి ఒక రెండు మొక్కలు, ఒక నిమిషం రెండు నిమిషాలు ప్రతి ఒక్కరు ఎక్కువ కాకుండా వారి యొక్క ప్రసంగాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. గౌరవ సర్పంచ్ ఫస్ట్.
అందరికీ కూడా ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మన పెద్దలందరికీ నమస్కారాలు. మనకి స్వాతంత్రము పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వచ్చింది. కానీ పూర్తి స్వాతంత్రం రాలేదు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనకి పూర్తి స్వాతంత్రం వచ్చింది. అంటే గణతంత్రము. స్వాతంత్రము మనము తెచ్చుకున్నాం, కానీ మనల్ని మనం పరిపాలించుకోలేదు. మన పెద్దలందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ముసాయిదా కమిటీ ఏర్పాటు చేసి వారు రాజ్యాంగాన్ని రూపొందించుకున్నారు. మన రాజ్యాంగం రూపొందించుకోవడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. మన రాజ్యాంగం కూడా ప్రపంచంలో పెద్ద రాజ్యాంగము, లిఖితపూర్వకంగా రచించుకోబడింది. అలాగే మనందరము కూడా గణతంత్రము వేరు, స్వాతంత్రము వేరు. స్వాతంత్రం వచ్చినప్పటికీ మనం బ్రిటిష్ పాలన కింద మనము అణచబడి ఉన్నాము. గణతంత్రము మనం సంపాదించుకోవడానికి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున సంపాదించుకోగలిగాము. అలాగే గణతంత్రం అంటే మనందరము కూడా ప్రజలందరూ స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము మొదలైన అంశాలతో కూడుకొని మనల్ని మనం పరిపాలించుకోదగ పరిపాలించుకోబట్టి అటువంటి కార్యక్రమమే గణతంత్రము. అలాగే మనకి మొట్టమొదటిసారిగా గణతంత్ర దినోత్సవంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా మన జెండా ఎగరవేయడం జరిగింది. అలాగే కూడా మనందరము స్వేచ్ఛ సౌభ్రాతృత్వంతో బ్రతకగలిగాము. మనము ఈ బ్రిటిష్ పాలన కింద అణచబడినప్పటికీ మన సౌభ్రాతృత్వానికి మనం ఎటువంటి ఆటంకం కలిగించుకోలేదు. అలాగే మనం అందరం కూడా గురువుల్ని, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, అలాగే మనల్ని కా కాపాడుతున్న సైనికులకు అందరికీ కూడా వందనం చేయాలి. జై హింద్.
నూతనంగా ఫస్ట్ జెండా ఆవిష్కరణ నూతన పాలకవర్గం సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు సోదరి చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇది మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చింది. వచ్చినా కూడా ఆ రోజుకి పూర్తి భారతదేశం మన ఆధీనంలోకి రాలేదు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరులో పూర్తి స్వతంత్రం మనకు వచ్చాక అప్పుడు అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించి ఏ విధంగా పోవాలనే దాని మీద మనకి ఇప్పుడు నిర్దేశం చేసిన అంబేద్కర్ గారికి, అదేవిధంగా ఆయన స్వతంత్ర పోరాటంలో అనేక మంది బలిదానం అయ్యారు. ఆయన గాంధీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోసు, పండిత్ దీన్ దయాళ్ శర్మ, రకరకాల పెద్దలు, కొందరు వెలుగులోకి కూడా లేరు. ఎక్కడోళ్ళు అక్కడ ఈ భారతదేశం పూర్తిగా మన ఆధీనంలోకి రావడానికి వాళ్ళ ప్రతిఫలం ఇవాళ మనం అనుభవిస్తున్నాం. అదే స్ఫూర్తితో ప్రతి జనవరి ఇరవై ఆరు, ప్రతి ఆగస్టు పదిహేను మనం జాతీయ జెండాను ఎగిరేసి ఆ పెద్దల జ్ఞాపకార్థం చేసుకుంటున్నాం. దీనికి అందరికీ మనస్ఫూర్తిగా చేసుకుంటూ కొత్త పాలక వర్గానికి ఒకటే సూచన, భారతదేశం గ్రామ పంచాయతీలకు కొన్ని అనివార్య కార్యాల కార్యాల వల్ల పది సంవత్సరాలు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగలేదు. దానికి అనుకూలంగా మూడు సంవత్సరాలు దాదాపు కాలం గడిచింది. దానికి మధ్య గ్రామ పంచాయతీ ఎన్నికలయ్యాక కేంద్ర ప్రభుత్వం మూడు దఫాలుగా ఇచ్చే డబ్బులు ఇప్పుడు ఆల్రెడీ ఈ మంత్ ఎండింగ్ కల్లా గ్రామ పంచాయతీలకు వస్తున్నాయి. అందులోటి ఇంచుమించుగా మన సారపాక అంటే నియోజకవర్గంలో టాప్ గ్రామ పంచాయతీ. దీంట్లో అందరికీ పాలక వర్గానికి చేతులెత్తి నమస్కరించేది ఏంటంటే, మీరు చేయండి, గ్రామ పెద్దల సహకారం కూడా తీసుకోండి, మీరు తీర్మానాలు చేయండి, ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధి చేసుకుందాం. నా వంతుగా నిన్న బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసా. సార్, మీరు గతంలో ప్రసాదం నిధుల నిధుల నుంచి తొంభై మూడు కోట్లు ఇచ్చారు, ఆ అభివృద్ధి జరుగుతుంది, ఈ భద్రాచలానికి సరిపోదు. మాకు సారపాక చాలా మేజర్ గ్రామ పంచాయతీ, నాలుగు రాష్ట్రాలు కలిపే జాతీయ రహదారి, గోదారమ్మ క్యాంపు నుంచి బ్రిడ్జి వరకు నాకు ఫ్లైఓవర్ కావాలి అని నేను కోరా. దానికి లెటర్ అడిగారు, కంపల్సరీ చేస్తానని కిషన్ రెడ్డి గారు అన్నారు. Thank you.
గారికి, సభ్యులందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన అన్ని పార్టీల నాయకులకు మరియు మహిళలకు, ఇక్కడ పనిచేసే సిబ్బందికి అందరికీ నమస్కారం. బాబు, మంచి సమయంలో మంచిగా మంచి యూత్ గెలిచింది పాలక మండలిలో. మీరు చక్కగా కోఆర్డినేషన్గా అందరూ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మెంబర్లు అందరూ కలిసి ప్రతి గల్లీలో ఏ సమస్య ఉన్నా దాన్ని ఆ గల్లీ వార్డు నెంబర్తోనే అతని సహకారం కూడా తీసుకోండి. ఐటీసీలో మనకి చాలా డబ్బులు వచ్చే ఉన్నాయి, దాన్ని చూడండి. దానికి మీ పాలక మండలి తీర్మానం చేసి దాని మీద సెస్ మనకు ఎంత రావాలో అది బాజాప్తుగా తీసుకోండి ఐటీసీ నుంచి. దానివల్ల చక్కగా మనం గ్రామము మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి ఈ గ్రామం మంచి అభివృద్ధి అవుతుందని మీరు కూడా మరి సర్పంచ్ అంటే ఏదో మాలాగా ఏడో తరగతి చదివినోడు కాదు, ఇంజనీరింగ్ ఉంది, లాయర్ ఉంది, అన్ని బిరుదులు ఉన్న కుర్రోడు కాబట్టి అన్ని ఆలోచిస్తాడని ఈ ఆలోచనకి ఈ కుర్రోడిని పెట్టడానికి ముందు నాలుగు సంవత్సరాల నుంచి తిప్పిన ఆ రత్నారెడ్డి గారికి, శేషిరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి కుర్రోడిని ఇచ్చారు. అందుకని మీరు ఈ యొక్క గ్రామ పంచాయతీని మంచి పంచాయతీగా దిద్ది ఇదే మీ పాలకవర్గం మళ్ళీ మళ్ళీ గెలిచినా ఏ ఇబ్బంది లేదు, మంచి పనులు చేస్తారని. మీరు మంచి పనులు చేస్తేనే ప్రజలు ఓటేసేది. అందుకని మంచి పనులు చేయాలని మీ అందరినీ కోరుకుంటూ మీరు ఏమైనా సరే మళ్ళీ మళ్ళీ మీకు రిపీట్ చేస్తున్నా ఆయన సహకారం కూడా తీసుకోండి, తీసుకొని మన పంచాయతీని డెవలప్ చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు. జై హింద్.